అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం ఎన్ గజపతినగరంలో నారితల్లమ్మ పేరంటాలు తీర్థ మహోత్సవం సందర్భంగా ఉత్సవ వాతావరణం నెలకొంది. జిల్లా స్థాయి ఎడ్ల పరుగు పోటీలు హోరాహోరీగా సాగాయి.
ఈ పోటీల్లో మొత్తం 12 ఎడ్ల బళ్లు పాల్గొనగా ఉత్కంఠభరితంగా పోటీలు కొనసాగాయి. లెక్కలవానిపాలెం గ్రామానికి చెందిన పెదపైడి తల్లమ్మ తల్లి ఎడ్లు ప్రథమ స్థానంలో నిలిచి ప్రేక్షకుల ప్రశంసలు అందుకున్నాయి. అర్జునగిరికి చెందిన పరవాడ నాయుడు ఎడ్లు ద్వితీయ స్థానం సాధించగా, నర్సయ్యపేటకు చెందిన ముమ్మిన రామకృష్ణ ఎడ్లు తృతీయ స్థానంలో నిలిచాయి. లెక్కలవానిపాలెం గ్రామానికి చెందిన వెంకట కోమలి ఎడ్లు నాలుగవ స్థానం, మామిడిపల్లి లెక్కల సత్యనారాయణ ఎడ్లు ఐదవ స్థానం, చుక్కపల్లి గ్రామానికి చెందిన మజ్జి రాజేష్ ఎడ్లు ఆరవ స్థానం దక్కించుకున్నాయి. కేజేపురం గ్రామానికి చెందిన కోలా మోహన్ రావు ఎడ్లు ఏడవ స్థానం, వెంకట్రావు ఎడ్లు ఎనిమిదవ స్థానంలో నిలిచాయి. విజేతలకు గ్రామ పెద్దల చేతుల మీదుగా నగదు బహుమతులు అందజేశారు. మొదటి స్థానానికి 20,000 రూపాయలు, రెండో స్థానానికి 15,000 రూపాయలు, మూడో స్థానానికి 12,000 రూపాయలు, నాలుగవ స్థానానికి 10,000 రూపాయలు, ఐదవ స్థానానికి 8,000 రూపాయలు, ఆరవ స్థానానికి 6,000 రూపాయలు, ఏడవ స్థానానికి 5,000 రూపాయలు, ఎనిమిదవ స్థానానికి 3,000 రూపాయల చొప్పున బహుమతులు అందజేశారు. మధ్యాహ్నం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో భారీ అన్న సమరాధన నిర్వహించగా, రాత్రి పలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను అలరించాయి.